Friends, welcome to Kodam Talks. నేను మీ బాలు. ఎవరిని కదిలించినా ఈ రోజులలో మానసిక శాంతి కరువైంది, ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. అయితే ఇంటిలో, ఆఫీసుల్లో కూడా ఒత్తిడి తట్టుకోలేని పరిస్థితి అవుతుంది, డిప్రెషన్లో కూరుకుపోతున్నా అంటున్న మాటలే ప్రతి వారి నోట కూడా మనకు వినబడుతున్న పరిస్థితి. అయితే మనకు మామూలుగా వీటి కొరకు మనము హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు ఇప్పుడు మనకు ఉన్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి ఒక అద్భుతమైన ప్రశాంతమైన వాతావరణం ఏంటంటే దగ్గరలో ఉన్నటువంటి అడవులు. అయితే ప్రకృతి వనమే మన ఆరోగ్య సౌందర్యం అనే విషయాన్ని మనకు తెలుసు. అయితే ఇప్పుడు ఫారెస్ట్ బాత్ అనేది కొత్త థెరపీ ఒక ట్రెండ్గా మారింది. అలాంటి పరిస్థితుల్లో మనం అక్కడికి వెళ్ళి ప్రశాంతంగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి మన గుండెను చప్పుడు వింటూ పక్షుల రావాలని విన్నట్టయితే మనకు ఒక 2 గంటల లోపలనే మనకు ఎంతో మానసిక ప్రశాంతత చేకూరుతుంది. కాబట్టి మరి మనం కూడా ప్రయత్నిద్దామా? Thank you very much.